బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై చేసిన వ్యాఖ్యలను మాదిగ నవ నిర్మాణ సమితి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. కిషోర్ వ్యాఖ్యలను ఖండిస్తూ మాదిగ నవ నిర్మాణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాల్వాయి నగేష్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కిషోర్ చిత్రపటానికి చెప్పు దెబ్బలు కొట్టిన అనంతరం తగులపెట్టారు. పాల్వాయి నగేష్ మాట్లాడుతూ గాదరి కిషోర్ తన నోటిని అదుపులో పెట్టుకోకపోతే ఆయన ఇంటిని ముట్టడిస్తామని, అడుగడుగున అడ్డుకుంటామని హెచ్చరించారు. మంత్రుల పట్ల అసభ్య పదజాలం వాడిన గాదరి కిషోర్ ను తుంగతుర్తి ప్రజలు ఆయన పళ్ళు ఊడగొట్టి తుంగతుర్తి నుంచి తరిమి కొట్టినా ఇంకా నీకు సిగ్గు రాలేదంటూ మండిపడ్డారు. ప్రజాప్రతినిధులు పట్ల ఇష్టం వచ్చినట్లు వాడు వీడు అంటూ మాట్లాడిన మాటలను తక్షణమే కిషోర్ వెనక్కి తీసుకోవాలని, లేని ఎడల తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదని ధ్వజమెత్తారు.
గాడిది కిషోర్ కుమార్ ఖబర్దార్, గాడిది కిషోర్ కుమార్ ఖబర్దార్, గాడిది కిషోర్ కుమార్ ప్రజాప్రతినిధులను అవహేళన చేస్తూ మాట్లాడుతూ గాడిది కిషోర్ కుమార్, గాదరి కిషోర్ కుమార్ నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ గౌరవనీయులైనటువంటి పెద్దలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని, అదేవిధంగా భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించు పలు రకాల అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని చేయడం జరిగింది. అరే తొరే వాడు వీడు అని మాట్లాడినటువంటి బలుపు అహంకారపూరితమైనటువంటి మాటల్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర కమిటీ తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రకమైనటువంటి పద్ధతిని మార్చుకోకపోతే గాడిది కిషోర్ కుమార్ ని వాళ్ళ ఇల్లు ముట్టడిస్తాము, అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారిని పట్టుకుని సొల్లు లక్ష్మణ్ అంటాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సొల్లు లక్ష్మణ్ అని మాట్లాడుతున్నావు కదా నువ్వు, తుంగతుర్తి ప్రజలు నీ పనులు కొట్టి రాజకీయంగా నిన్ను బొందబెట్టి నిన్ను తరిమి కొట్టిర్రు, ఇంకా నీకు సిగ్గు రాలేదు. ఈ సిగ్గు రాకుండా నువ్వు ఓడిపోయినటువంటి భయంతో బెంగతోటి మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నావు. ప్రజాక్షేత్రంలో నిన్ను తగిన బుద్ధి ఆల్రెడీ చెప్పిర్రు, నిన్ను తరిమి కొట్టే రోజులు ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నావు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడితే అవలేగాడైనటువంటి మాట తప్పు, కానీ వాడు మాట్లాడిన మాటలు గౌరవనీయమైనటువంటి ప్రజాప్రతినిధులను పట్టుకుని వాడు వీడు అరే తురే అని మాట్లాడినటువంటి మాటలకు మేము ఇది మాట్లాడి కౌంటర్ చేయడం అనేది తప్పే కాదు. అవులేగాడని మాట్లాడొచ్చు, రండగాడని మాట్లాడొచ్చు, ఇసుక దొంగ అని మాట్లాడొచ్చు, తర్వాత భూ కబ్జాదారుడని మాట్లాడొచ్చు, భూముల కోసం హత్యలు చేసి ఆస్తులు పెంచుకున్నటువంటి ఒక నరరూప రాక్షసుడు అని చెప్పేసి ఈ సందర్భంగా గాడిది కిషోర్ను మేము మాట్లాడుతూ ఉన్నాము. ఎందుకని మాట్లాడుతున్నాం అంటే వెలుగంజాయని హత్య చేసి భూమి కోసం కాదా, ఇసుక దందా చేసింది నువ్వు కాదా, దొంగ నోట్ల దొంగ దొంగ దొరికి నీ మిత్రుడిని పట్టించి వాడిని జైలు పాలు చేసి వారి ద్వారా జైలు పాలు చేసి తప్పించుకొని తిరిగేది నువ్వు కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. నువ్వు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి నువ్వు మాట మాట్లాడుతున్నావు, వంకాయ గుర్తు 100 ఓట్లని. గాడిద కిషోర్ నువ్వు గుర్తుపెట్టుకో, అయ్యే వంకాయలు అయ్యే 100 ఓట్లు ఈ రోజు 52,000 ఓట్లు వంకాయలు అయ్యి నీ నోట్లో పెట్టారు తుంగతుర్తి ప్రజలు. నిన్ను ఆ వంకాయలతో నోట్లో పెట్టి రాజకీయంగా నిన్ను బొంద పెట్టారు అని చెప్పి ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తున్నా, గుర్తుపెట్టుకో. నువ్వు అవాకులు చవాకులు పేలితే నీకు దేహశుద్ధి చేయడానికి కూడా ప్రజలు వెనకాడరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ పద్ధతి మార్చుకోకపోతే గతంలో ముఖ్యమంత్రిని దృష్టిలో పెట్టుకుని వాడు వీడని మాట్లాడిండు. గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కొజ్జా మంత్రి అని మాట్లాడిండు. తర్వాత మా ఎన్ఎస్ఏ లీడర్ బల్మూరి వెంకట్ గారిని గతంలో ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి గురించి అరే తొరే అని మాట్లాడిండు. నీ నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఈ రకమైనటువంటి వైఖరిని నువ్వు మార్చుకోకపోతే ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు అని చెప్తున్నావు కదా, మరి నీవు చదువుకున్న సంస్కారం ఎక్కడ పోయింది? దొరల గడి లోపల వాళ్లకు సేవలు చేసుకుని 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 ఆ రకమైనటువంటి భాష నీకు అలవాటైతే మరి ప్రజలు నీకు కార్యక్షేత్రంలో బుద్ధి చెప్పి నిన్ను నల్గొండకు తరిమికొట్టి ఆల్రెడీ. ఈ రేపు పొద్దుగాల ఇట్లే ఇదే రిపీట్ అయితే మీ ఇంటిని ముట్టడిస్తాము, అవసరం అనుకుంటే ఈ రాష్ట్రం నుంచి కూడా నిన్ను తరిమి కొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ గాదరి కిషోర్, మళ్ళీ ఇలా ఏ ప్రజాప్రతినిధి మీదైనా, అడ్లూరు లక్ష్మణ్ కుమారే కాదు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారే కాదు, ఎవ్వరి మీద ఈ రకమైనటువంటి అసభ్య పదజాలం ఉపయోగించినా ఈ ప్రజాస్వామ్యం లోపల ఇది చెల్లదు, ఈ రకమైనటువంటి భాష పనికిరాదు, దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తేడాలు వస్తే గాదరి కిషోర్ ని ఇంట్లో ముట్టడి.